నిన్నటి రోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలను సంబేపల్లె చిన్నమండెం మండలంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలము నాయకులము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని, ఆశ్రిత పక్షపాతాన్ని, ఎక్కడ చూసినా అక్రమ వసూళ్లను, దోపిడీల గురించి నేను ప్రస్తావించడం జరిగింది. నా ప్రస్తావన నేను చేస్తే ఎవడో ఒకడు వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మతిస్థిమితం లేని స్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనపడుతుంది. ఏమనుకుంటున్నాడో ఏమో, ఈ భూమికి ఆయనే రాజు అనుకుంటున్నాడో, లేకుంటే ఆయన ఏమన్నా చేస్తే అందరూ ఇక్కడ పారిపోయే వాళ్ళు ఉండారు, భయపడిపోయే వాళ్ళు ఉండారనే ఒక భావంతో బతుకుతున్నాడో నాకు తెలియదు. కానీ ఇట్లా తాటాకు చప్పుళ్లకు, ఉడత ఊపులకు భయపడే మనిషి ఇక్కడ ఎవ్వడూ లేడు. రమేష్ రెడ్డి అనేవాడు ఇట్లా నూరు మందిని చూసింటాడు. నా లైఫ్లో నూరు మందిని చూసింటాడు. ఇష్టం వచ్చినట్టు నోరుందని చెప్పి మాట్లాడుతుంటారు, తల్లిదండ్రుల గురించి మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు ఆ కొడుకు ఈ కొడుకు ఆ నా కొడుకు ఈ నా కొడుకు. ఈ పదాలు చిన్నప్పుడే వదిలేసిన నేను. ఈ పదాలు పది రెట్లు ఎక్కువ నాకు తెలుసు. విపరీతంగా ఎటువంటి పదాలు ఎక్కడ వాడాలనో కూడా నాకు బాగా తెలుసు. ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసినాం. గుడ్డలు చింపి కొడతాడంట రోడ్డంతా. ఎంతమందిని చూసింటా నేను గుడ్డలు చింపి కొట్టే వాళ్ళను. మా నాయన గురించి మాట్లాడతాడు, నాకు సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళ నాయన గురించి నేను మాట్లాడను. నేను మాట్లాడను మొదలు పెడితే చరిత్రలు చరిత్రలు బయటకు వస్తాయి. ఎలా బతికినారు, ఎప్పుడు ఎట్లున్నారు, ఏమి వాళ్ళ పరిస్థితి, అన్ని చరిత్రలు చెప్పే శక్తి నాకుంది. నేను వాళ్ళ పెద్దలు అంటే గౌరవం కాబట్టి నేను మాట్లాడను. సిగ్గు శరము మానం ఉండేవాడైతే ఇవన్నీ మాట్లాడు. ఎవడు నేర్పించినాడు ఈ సంస్కారం? చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతా ఉండా, ఈ సంస్కారం మీరే నేర్పించినారా? మొట్టమొదటిసారి rayachoti లో ఇంతటి గలీజు సంస్కృతి ఈరోజు తయారైంది. మేము మాట్లాడితే, ప్రతిపక్షంగా మేము మాట్లాడితే మీకేమి ఇబ్బంది అయ్యా? చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని గురించి మాట్లాడినాం, ఈ సమాజంలో సూపర్ సిక్స్ గురించి మాట్లాడినాం, ఆయన ఇవ్వలేదు కాబట్టి మాట్లాడినాం. ఆయన ఇచ్చింటే మేమెందుకు మాట్లాడతాం? ఆయన పొగిడిందు, ఆయన ఇవ్వలే, ఇవ్వలేదు కాబట్టి మాట్లాడితే మీకంత ఆక్రోశము, భయము, బాధ. కొడతారంట, గుడ్డలు ఇప్పదీసి కొడతారంట. పోలీసు ఉంది కాబట్టి సరిపోయింది మీ కథ. ఈ పద పదవులు, ఈ అధికారాలు ఎక్కువసేపు ఉండవు. ఆ తరువాత లెక్క కట్టి వడ్డీతో సహా, ఆ వడ్డీ ఏ రకమైన వడ్డీ వేస్తానో నాకే తెలుదు. ఈ ప్రపంచంలో ఎవడు వేయనంత వడ్డీ వేసి దాన్ని లెక్క కట్టి మళ్ళా తిరగరాస్తా నేను. ఆ రోజు తెలుస్తుంది రమేష్ రెడ్డి అంటే ఏందో. నా గుడ్డలు ఎవరు చించుతారో, నా గుడ్డలు ఎవరు చించుతారో నేను గుడ్డలు చించుకునే దానికి సిద్ధంగా ఉండా, రెడీగా ఉండా. నా గుడ్డలు చించే మొగోడు ఎవడైనా పుట్టింటే భూమి పైన ఏ రోజైనా ఎక్కడికైనా రావచ్చు, దానికి వెనకాడే సమస్య లేదు. ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసినా నేను గతంలోనే చెప్పిన ఇదంతా నాకు దీంతో సమానమని. అయినా నోరుందని మాట్లాడతా నన్ను బెదిరించుకునే దానికి నీకు శక్తి ఉందా? ఎంతమందిని చూసింటా నీ అట్లాంటి నేను? ఇప్పటికైనా గౌరవంగా మర్యాదగా పదవికి వన్నె తెచ్చేటట్లు గౌరవంగా బతికే సాంప్రదాయం నీ దగ్గర ఉంటే ఉండండి, లేదా నాకు తెలుసు rayachoti లో మీ శక్తి ఎంతో మా శక్తి ఎంతో, మీకంటే పది రెట్లు ఎక్కువ శక్తివంతుడిని నేను. నన్ను నువ్వు కాదు ఈ ప్రభుత్వం కూడా ఏం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.